Pushpa cinema grand release అవ్వడం ఏమో కానీ ఇప్పుడు టాలీవుడ్ కు పెద్ద సమస్య వచ్చి పడింది. భవిష్యత్తులో పాన్ ఇండియా సినిమాలకు పుష్ప సినిమా చేసిన చండాలం నానా ఇబ్బందులు పెట్టే అవకాశం ఉందని టాలీవుడ్ పెద్దలు ఇప్పుడు ఫైర్ లో ఉన్నారు. పుష్ప ఫైర్ అయితే బాగానే ఉండేది కానీ వైల్డ్ ఫైర్ అయ్యి టాలీవుడ్ ను కూడా దహించి వేసింది అనే ఆగ్రహం అభిమానులతో పాటుగా టాలీవుడ్ పెద్దల్లో కూడా ఉంది. ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలకు బెనిఫిట్ షో అత్యంత కీలకం. భారీ బడ్జెట్ మూవీలకు బెనిఫిట్ షోస్ ఖచ్చితంగా ప్లస్ పాయింట్. సినిమా వసూళ్లతో పాటుగా ఖచ్చితంగా సినిమా టాక్ ను ప్రజల్లోకి తీసుకువెళ్లడానికి ఈ బెనిఫిట్ షోస్ ను పాన్ ఇండియా హీరోలు వాడుకుంటున్నారు. ఇప్పుడు పుష్ప సినిమా దెబ్బకు సంధ్య 70mm థియేటర్లో జరిగిన రచ్చతో ఓ మహిళ ప్రాణాలు కోల్పోవడం, మరో చిన్నారి ప్రాణాపాయ స్థితిలో ఉండడంతో ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా సీరియస్ అయింది. తెలంగాణలో బెనిఫిట్ షోలకు ఇక అనుమతి ఇచ్చేది లేదని తెలంగాణ మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి స్పష్టం చేశారు. దీనిపై త్వరలోనే ఏపీ ప్రభుత్వం కూడా నిర్ణయం తీసుకునే అవకాశం ఉండవచ్చని టాక్ వస్తుంది. Allu Arjun వచ్చిన సందర్భంగా జరిగిన ఈ ఘటనపై ఇప్పుడు సామాన్య ప్రజల్లో కూడా ఆగ్రహం వ్యక్తమవుతుంది. Allu Arjun టార్గెట్ గా చేస్తూ సోషల్ మీడియాలో విమర్శలు వస్తున్నాయి. అయితే ఇప్పుడు బెనిఫిట్స్ రద్దు చేయడం Ram Charan హీరోగా వచ్చే గేమ్ చేంజర్ సినిమాపై ఖచ్చితంగా పడే అవకాశం ఉంది. భారీ బడ్జెట్ తో వస్తున్న ఈ మెగా సినిమాపై మెగా ఫ్యాన్స్ చాలా ఆశలు పెట్టుకున్నారు. నిర్మాత దిల్ రాజు ఎక్కడా రాజీ పడకుండా సినిమాను కంప్లీట్ చేస్తున్నారు. ఇప్పటికే ఏ సినిమా రిలీజ్ కూడా వాయిదా పడింది. పుష్ప సినిమా కారణంగానే వాయిదా వేశారనే టాక్ కూడా వచ్చింది. సంక్రాంతికి ఫెస్టివల్ సీజన్ నన్ను టార్గెట్ గా చేసుకుని భారీ ఓపెనింగ్స్ తో లాభాలు రాబట్టాలి అనుకుంటున్న నిర్మాత ఆశలన్నీ ఒక్క దెబ్బకు ఆవిరి అయ్యాయి. ఆఖరి నిమిషం వరకు దిల్ రాజు ఏదైనా చేసే సత్తా ఉన్న ప్రొడ్యూసర్. కానీ ఇప్పుడు తెలంగాణ ప్రభుత్వం కూడా ఈ విషయంలో ఏం చేయలేని పరిస్థితి. ఇలాంటి పరిస్థితుల్లో బెనిఫిట్ షోలకు అనుమతి ఇస్తే ఖచ్చితంగా ప్రభుత్వంపై వ్యతిరేకత వచ్చే అవకాశం ఉంది. దీనితో ఇప్పుడు మెగా ఫ్యాన్స్ సీరియస్ గా ఉన్నారు. దాదాపు 7 ఏళ్ల తర్వాత Ram Charan హీరోగా సోలో సినిమా వస్తుంది. ఈ సినిమాకు భారీ రికార్డులను మెగా ఫ్యామిలీ టార్గెట్ గా పెట్టుకుని వెళ్తోంది. మెగా ఫ్యాన్స్ అయితే పుష్ప సినిమా కంటే గేమ్ చేంజర్ సినిమా కోసమే ఎక్కువగా ఎదురు చూస్తున్నారు. అందుకే పుష్ప సినిమాను ఎక్కువగా టార్గెట్ కూడా చేశారు. విదేశాల్లో కూడా ఈ సినిమాపై భారీ అంచనాలే ఉన్నాయి. అందుకే ప్రమోషన్స్ కూడా అమెరికాలో చేసేందుకు రెడీ అయ్యారని నిర్మాత దిల్ రాజు. ఇలాంటి టైంలో తెలంగాణ ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం సినిమాపై ఖచ్చితంగా ప్రభావం చూపించే అవకాశం ఉంది. బెనిఫిట్ షోలతో రాష్ట్ర వ్యాప్తంగా సినిమాకు హైప్ క్రియేట్ చేయవచ్చు. కానీ ఇప్పుడు రెగ్యులర్ షోస్ మాత్రమే రన్ చేయనున్నారు.